ఈరోజు వీడియోలో పట్టుపరికిని మీద స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ కి లక్ష్మీ రూపులు యూస్ చేస్తూ ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వర్క్ చేయడం కోసం కొన్ని లక్ష్మీ రూపులు, కొన్ని మల్టీ కలర్ స్టోన్స్, కొన్ని ఫ్రేమ్స్, వైట్ కలర్ స్టోన్స్. బ్లౌజ్కి ముందుగా గమ్ వేసి ఇలా ఫ్రేమ్స్ అంటించేస్తున్నాను. ఇలా నెక్ మొత్తం ఫ్రేమ్స్ అంటించిన తర్వాత లీఫ్ షేప్లో ఉన్న మల్టీ కలర్ స్టోన్స్ ఇలా గమ్ చేసి అంటిస్తున్నాను. గమ్ డ్రై అయ్యాకనే మనకి బాగా కనిపిస్తుంది. ఇలా నెక్ మొత్తం స్టోన్స్ అంటించిన తర్వాత లక్ష్మీ రూపులు తీసుకుని గమ్ వేసి ఒక్కొక్కటి అంటిస్తున్నాను. ఈ లక్ష్మీ రూపులు మొత్తం ఇలా అంటించిన తర్వాత ఈ లక్ష్మీ రూపుకి చిన్న లింక్ ఉంటుంది, దాని మీద గమ్ వేసి ఫ్రేమ్స్ అంటిస్తున్నాను. 5 to 10 మినిట్స్కి ఈ లక్ష్మీ రూపులు గట్టిగా స్టిక్ అయిపోతాయి. అప్పుడు ఫ్రేమ్కి లక్ష్మీ రూపుకి కలిపి సూది దారంతో నాట్ వేసేసుకోవాలి ఊడిపోకుండా. నెక్ డిజైన్ మొత్తం ఇలా కంప్లీట్ అయింది. ఇప్పుడు బ్లౌజ్కి అక్కడక్కడ కొన్ని లక్ష్మీ రూపులు పెట్టేస్తున్నాను. ముందుగా గమ్ వేసి ఫ్రేమ్స్ అంటిస్తున్నాను. తర్వాత మల్టీ కలర్ స్టోన్స్ అంటించి ఆ తర్వాత లక్ష్మీ రూపులు కూడా పెట్టేస్తున్నాను. పైన ఎలా అయితే ఉందో డిజైన్ సేమ్ కిందన కూడా అలాగే ఉంటుంది. ఇలా వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. గమ్ ఆరిన తర్వాత లక్ష్మీ రూప్కి ఫ్రేమ్కి కలిపి సూది దారంతో ఇలా నాట్ వేసేసుకోవాలి మొత్తం. ఇలా ఫ్రేమ్స్కి లక్ష్మీ రూపులకి నాట్ వేసిన తర్వాత ఫ్రేమ్స్కి కొద్దిగా గమ్ వేసి వైట్ కలర్ స్టోన్స్ అంటిస్తున్నాను. బ్లౌజ్ వర్క్ మొత్తం ఇలా కంప్లీట్ అయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you watching.